హాయ్ అందరికీ, welcome to my channel Hema Lokesh official. Anganwadi ఆయా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వచ్చి సరుకులు వచ్చినాయి తీసుకుందురు రాండి అని పిలుస్తారు. అందుకే వెళ్తున్నాం. మంత్లీ మంత్లీ మనకు ఫేస్ యాప్ ఉంటుంది. ఫస్ట్ ఫేస్ యాప్ అయిపోయిన తర్వాత ఇట్లా బుక్లో మనం సైన్ చేయాలి. సైన్ తర్వాతనే మనకి సరుకులు ఇస్తారు. అండ్ గర్భవతి సరుకులు వేరే ఉంటాయి, బాలింతల సరుకులు వేరే ఉంటాయి. బాలింతలకి ఓన్లీ గుడ్లు, పాల ప్యాకెట్లు అండ్ బాలామృతం ఇస్తారు. నాకు ఇచ్చిన సరుకులు అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
నువ్వు హై రిస్క్.
చేసి క్యారియర్ అన్న పంపించకూడదు పాపం, మళ్ళా దగ్గరైనా కదా.
యాడైనా తినరాదు తెలియదండ్రి. వేరే వాళ్ళ ఇంట్లో తినకూడదు మానేసాం
మాల వేసిందమ్మ తిని. ఎప్పుడు?
నేను ఎప్పుడు తినలే. అదే కాదు, క్యారియర్ అన్న పంపించలేదంటే.
లేదు, తినలేదు.
అన్న దాంట్లో ఉన్నారు లిస్ట్ వాళ్ళు.
యాడ ఇది చేయలే.
పోతాను.
బాక్సులు పెట్టే అడ్డము మళ్ళీ అక్కడనే పెట్టుకోవాలి.
పెట్టేసి పో, జరిగి పక్కన పోయి పెట్టేసేసి పో.
నువ్వు అరుస్తున్నట్టు ఎవరు రాక తిన్నారు నన్ను anganwadi వాళ్ళు నిజంగా.
ఏమని కాదు, ఇది ఏ నీ బాక్సులే కదా ఎత్తిపెట్టమంటాడేది.
ఇంకా వేసినావా జమీనా? దోశలు అన్నీ రాసుకోవాలా, బుక్ తేవాలి కదా.
నీ బాక్సులు కదా ఎత్తిపెట్టమంటాడేది. నేనేమన్నా ఇవన్నీ ఎత్తిపెట్టి అంటే ఈశాన్యం వస్తే అన్ని ఎత్తిపెట్టి పెట్టి అన్ని చేసి దాంట్లో ఏరుకొని తప్పని రెడీ చేస్తాడే.
అమ్మా, అందుకే చెప్తున్నా కాదు, అందుకే నేనే చెప్తున్నా, నా పైన పోయి ఆడన్నా కంప్లైంట్ ఇయ్యి.
నువ్వు చెప్తావులే, నువ్వు ఆర్డర్లు వేస్తావు కానీ నువ్వు ఆడ పైన జరిగేటట్టుంటే ఆర్డర్లు వేస్తావు.
పోయి ధైర్యం అయ్యి చెప్తున్నా, ఇందిరమ్మ కాలనీకి వచ్చేది ఎవరు తీసుకొని వెళ్ళని ధైర్యంగా పోయి కంప్లైంట్ ఇయ్యి, నేనే చెప్తున్నాను. నీ నుంచి నాకు ఈ టార్చర్ తగ్గుతుంది నిజంగంటే.
ముందు బసన్ మాకి.
మనం anganwadiలో తెచ్చుకున్న సరుకులు ఇవి. మంత్లీ మంత్లీ ఇన్ని సరుకులు ఇస్తారు మనకి. ఇవి 10 ప్యాకెట్స్ ఇస్తారనమాట, పాల ప్యాకెట్స్. విజయ వజ్ర కందిపప్పు 1 kg, palm oil 500 ml, రాగి పిండి అండ్ ఖర్జూరం ఇది 3 kgs. గుడ్లు ప్రతి మంత్లీ మంత్లీ నీకు 13 13 గుడ్లు ఇస్తారు.
anganwadi లో మంత్లీ మంత్లీ ఇచ్చే సరుకుల్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే గవర్నమెంట్ ఏవి మనకి ఫ్రీగా అది ఇవ్వదు. లైఫ్లో ఒకసారి టూ టైమ్స్ అట్లా మాత్రమే మనకి ఇట్లా ఛాన్స్ అనేది ఉంటుంది. గవర్నమెంట్కి ఎన్నో ట్యాక్స్ కడుతుంటాం కదా, గవర్నమెంట్ అంటే మనకి ఏదో ఒకటి ఆధికం ఉండాలి కదా. ఖచ్చితంగా తీసుకోండి సరుకులు అయితే గిన. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వెళ్ళినా కూడా మళ్ళీ ఇవ్వరు కదా మీకు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో మాత్రమే ఇస్తారు. అండ్ బాలింతలకి వేరే ఐటమ్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ అయ్యిండే వాళ్ళకి వేరే ఐటమ్స్ ఉంటాయి అన్నమాట, వాళ్ళకి వేరే ఉంటుంది. అండ్ anganwadi లో చాలా మంది మిస్ చేసుకుంటూ ఉంటారు ఐటమ్స్ అనేటివి, ఎందుకులే మనకి అని. కానీ వెళ్ళి ప్రతి ఒక్కరూ తీసుకోండి. And bye, see you next video.